హలో అండి, welcome to my channel. ఈరోజు నేను చేస్తున్న రెసిపీ సేమియా పాయసం. మనకు స్వీట్ తినాలి అనిపించినప్పుడు ఇంట్లో ఈజీగా క్విక్గా అయిపోతుంది కదండి ఈ రెసిపీ. మనం ఎప్పుడు చేసినా ఒకే రుచితో రావాలంటే ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలోని నాలుగు స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి హీట్ అయిన తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకోండి. నేను ఇక్కడ ఓన్లీ జీడిపప్పు, బాదం పప్పు మాత్రమే తీసుకున్నాను. ఇవి వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే గిన్నెలో నేను ఒక కప్పు సేమియా తీసుకున్నానండి. సేమియాని కూడా వేయించుకోండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. ఈ కలర్ వస్తే సరిపోతుంది. నెక్స్ట్ వేరొక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో మనం ఒక కప్పు సేమియా తీసుకున్నాం కదండి, ఆ కప్పుకు సరిపడా మూడు కప్పులు చిక్కటి పాలు వేసుకోండి. రెండు కప్పులు వాటర్ వేయండి. ఇలా కొలతలతో మనం తీసుకోవడం వలన సేమియా అసలు చిక్కపడదు. ఐదు నిమిషాలు పాలు మరగనివ్వండి. ఐదు నిమిషాల తర్వాత పాలు పొంగు వస్తుంది. పొంగు వచ్చిన టైంలో మనం సేమియా వేసుకోవాలి. సేమియా వేసిన తర్వాత వెంటనే కలుపుకోండి, లేకపోతే ముద్దలుగా ఉండిపోతుంది, అడుగు పట్టేస్తుంది. సేమియాని కలుపుతూ ఉండండి. సేమియా తొందరగా ఉడికిపోతుంది కదా అండి, ఒకసారి చెక్ చేసుకోండి. ఒక స్పూన్తోని తీసుకొని ఉడికిందో లేదో ఒకసారి చూడండి. అదే టైంలో మనం పంచదార ముప్పావు కప్పు తీసుకొని యాడ్ చేసుకోండి. ఒక కప్పు సేమియాకి ముప్పావు కప్పు పంచదార అయితే సరిపోతుంది. పంచదార వేసిన తర్వాత కలుపుకోండి ఒకసారి. పంచదార ప్లేస్లో కండెన్స్డ్ మిల్క్ అయితే ఇంకా టేస్ట్ బాగుంటుంది. టూ మినిట్స్ తర్వాత హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసి కలుపుకోండి. ఆ తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి కలుపుకోండి. ఇప్పుడు గుమగుమలాడే సేమియా పాయసం రెడీ అయిపోయిందండి. వేడిగా కంటే వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆ తర్వాత సర్వ్ చేసుకోండి, బాగుంటుంది. చూసారు కదండి ఎంత ఈజీగా అయిపోయిందో. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.